హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీ అయింది. ఫ్రూట్స్ తీసుకుందామని షాప్కి అయితే వచ్చాను. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవి అయితే సేమ చింతకాయలు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో అయితే తెలియచేయండి. ఇంత పొద్దుటే ఫ్రూట్ షాప్కి ఎందుకు వచ్చానంటే, మా ఇంటికి మా తమ్ముడు వచ్చాడండి. టిఫిన్ తినని చెప్పేసి అయితే అన్నాడు. టిఫిన్ తినకపోతే ఫ్రూట్స్ తింటాడనమాట. ఇంట్లో అయితే ఫ్రూట్స్ ఏమీ లేవని చెప్పేసి తీసుకోవడానికి వచ్చాను. ఇంకా నేనైతే మామిడి పళ్ళు కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ మామిడి పళ్ళు అయితే లేవు. పుచ్చకాయ ఇంకా ద్రాక్ష పళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా తమ్ముడైతే అంశు తల్లిని తీసుకుని పార్క్కి వెళ్ళాడండి వాకింగ్కి. ఇంకా వచ్చేలోపు ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా టిఫిన్ అయితే ఏమీ చెయ్యట్లేదు. ఇంకా పిల్లలకి ఇంకా తమ్ముడికి ఇదైతే పెట్టేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ ఇచ్చేసారండి. తమ్ముడైతే హాలిడేస్ ఇచ్చారు కదా రమ్మని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అయిన తర్వాత మేము వస్తాము, ఇంక ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, నీకు కూడా సెలవు కాబట్టి రమ్మని చెప్పేసి అడిగామని ముందు రోజు నైట్ అయితే మా ఇంటికి వచ్చాడండి. ఇంక ఈరోజు ఏం చేయనని చెప్పేసి అడిగితే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేయమన్నాడు. ఇంకా చికెను అలాగే ఫ్రై పీస్ బిర్యానీకి కావాల్సిన సరుకులు అయితే తెప్పించుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగానే ఉందండి, సరిపోదని చెప్పేసి అల్లాన్ని అయితే ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. ఇంకా చికెన్ అయితే ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుంటానండి. ఒక మూడు సార్లు అయితే కడుక్కుంటాను. కేజీ చికెన్ అయితే తీసుకురమ్మన్నాను. చికెన్ని కూడా పెద్ద పీసెస్గా కొట్టించి తీసుకురమ్మన్నానండి. అంటే చికెన్ దమ్ బిర్యానీ అనుకోండి, కొంచెం చిన్న పీసెస్ ఉన్నా పర్వాలేదు, కానీ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి కొంచెం పెద్ద పీసెసే కొట్టించుకురమ్మన్నాను. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేను ఎలా చేస్తాననేది వీడియోలో మీకు చూపిస్తాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత చికెన్లో వాటర్ లేకుండా చూసుకోవాలి. చికెన్లోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, మూడు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నాను. ఇంట్లో గరం మసాలా పొడి అయితే అయిపోయిందండి. ఇప్పటికే చాలా టైం అయింది. మళ్ళీ గరం మసాలా పొడి అన్నీ చేస్తూ ఉంటే టైం సరిపోదని చెప్పేసి ఇంకా గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను. గరం మసాలా పొడి ఒక టీ స్పూను, చికెన్ మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా పొడి వచ్చేసి ఒక పెద్ద స్పూన్తో వేసుకున్నానండి. అంటే ఒక టీ స్పూను ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయని మొత్తం రసం అయితే వేసేసుకున్నానండి. కేజీ చికెన్ కాబట్టి హాఫ్ చెక్క నిమ్మరసం అయితే సరిపోదు, అందుకని నిమ్మకాయ మొత్తం వేసుకున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ వచ్చేసి ఇక్కడ మీకు కొలిచి చూపించలేదు కదా, నాలుగు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. చికెన్ దమ్ బిర్యానీకి అయితే తప్పనిసరిగా పెరుగు వేసుకోవాలి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి పెరుగు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేను ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్, ఇంకో అంటే రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి.
ఇప్పుడు ఈ మసాలాలంతా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను వీడియో కొంచెం ఫాస్ట్లో పెట్టాను. అలాగే కలిపేటప్పుడు కూడా వీడియోని కట్ చేసేసానండి. ఇలా బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పర్వాలేదు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇంకా అల్లం పైన ఉన్న తొక్కు తీసేసుకుని అల్లాన్ని అయితే కట్ చేసేసుకున్నానండి. అల్లానికి సరిపడ్డ వెల్లుల్లి అయితే తీసుకున్నాను. అలాగే గ్రేవీ కోసం వచ్చేసి నేను మూడు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చిని వచ్చేసి ఇంకొండి ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసం వచ్చేసి ఒక నాలుగు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవడం కోసం మీరు నాలుగు ఐదు ఎన్ని ఉల్లిపాయలైనా తీసుకోవచ్చు. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాను కదండి, అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదు. ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను రైస్ తీసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్ వచ్చేసి గ్లాసున్నర అయితే వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి నేను ఇంట్లో ఎప్పుడు అన్నం వండుకునే రైస్ ఉంటుంది కదా, అదైతే హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. చూడండి, గ్లాసున్నర బాస్మతి బియ్యం వేసుకున్నాను. హాఫ్ గ్లాస్ వచ్చేసి నార్మల్ ఇంట్లో వండుకునే బియ్యం అయితే వేసుకున్నాను అనమాట. కేజీ చికెన్కి రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. ఈ బియ్యాన్ని ఒకసారి కలిపేసుకుని వాటర్ వేసేసుకుని బియ్యాన్ని అయితే నానబెట్టేసుకుంటున్నానండి. బియ్యం అయితే కడగట్లేదు, తర్వాత కడుక్కుంటాను. వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను అంతే. ఇంకా తర్వాత టమాటా ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను కదా, అదైతే మిక్సీ పట్టేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా చేసి ఉంచుకున్నాను కదండి, అది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను చికెన్ని ఫ్రై చేసేసుకుంటాను. చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు కళాయి పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే చికెన్ ఎందుకోనండి కళాయికి అంటుకుపోతుందన్నమాట. నేను ఇలా చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా వేసుకొని ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే ఆయిల్ తోటి చికెన్ మొత్తం ఫ్రై చేసేసుకుంటానండి. ఆయిల్తో ఫ్రై చేస్తే మొత్తం కళాయికి అయితే అంటుకుపోతుందని చెప్పేసి ఇదైతే నాన్ స్టిక్ పెనం. ఇంకా దీంట్లో ఫ్రై చేసుకున్నట్లయితే అంటుకోవట్లేదు, కానీ కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఇది చిన్న పెనం కాబట్టి. ఇంకా ఇదైతే పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఇంకా ఆయిల్లో ఇలా చికెన్ పీసెస్ అయితే వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకుని బాగా ఎక్కువైతే ఫ్రై చేసుకోనండి చికెన్ పీసెస్ అయితేని, లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత ఈ చికెన్ పీసెస్ అన్నీ ఇంకొక సైడు రివర్స్ చేసేసుకుని ఫ్రై చేసుకుంటాను. బాగా ఎక్కువ ఫ్రై చేసుకోను, ఎందుకంటే నేను ఈ చికెన్ని ఒక టెన్ మినిట్స్ అయితే మళ్ళీ కుక్ చేసుకుంటాను. అలాగే మళ్ళీ నేను దమ్ కూడా పెట్టుకుంటాను, ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ దమ్ పెట్టుకుంటాను కాబట్టి అప్పుడు మళ్ళీ చికెన్ కుక్ అవుతుంది కదా, అందుకని ఇక్కడైతే బాగా ఫ్రై చేయట్లేదు. ఈ చికెన్ పీసెస్ మనం ఎక్కువ కలుపుకున్నాం అనుకోండి, చికెన్ని ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఎక్కువసేపు ఫ్రై చేసుకుని చికెన్ పకోడీలా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది.
నేను ఒక్కొక్కసారి ఇలా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసినప్పుడు ఎక్కువ నానబెట్టుకున్నట్లయితే చికెన్ని పకోడీలా తింటూ ఉంటాము. చూసారు కదండి, అన్ని చికెన్ మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ఇంకొక స్టవ్ మీద వచ్చేసి రైస్ కుక్ చేసుకోవడం కోసం ఒక పెద్ద గిన్నె పెట్టేసుకుని నీళ్లు పెట్టేసుకున్నాను. దాంట్లో నాలుగు పచ్చిమిర్చి అలాగే బిర్యానీ సరుకులు అయితే వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ సరుకులు ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మిగిలినవి ఇంకా ప్లేట్లో ఉంచుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి వచ్చేసి కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒక టీ స్పూన్ చొప్పున అయితే వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇంగోండి, ఈలోపు నేను చికెన్ పీసెస్ మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇదే ఆయిల్లో బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసుకుంటాను. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా స్టవ్ని హైలో పెట్టేసుకుని అదే ఆయిల్లో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఈలోపు చూసారు కదా, వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుంది. ఇంకా ముందే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే శుభ్రంగా ఒక మూడు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇంకా ఈ బియ్యాన్ని వచ్చేసి ఇంకా ఈ వాటర్లో అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ నేను హై స్టవ్ని హైలో పెట్టుకునే వాటర్ని బాయిల్ చేసుకుంటానండి. ఇప్పుడు రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా హైలోనే పెట్టుకుని ఉడికించుకుంటాను. ఇంకా బియ్యం మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్నానండి. ఇంకోండి, ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అయితే చేస్తున్నాను కదా, కలుపుకుంటూ ఉంటున్నాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నప్పుడు కూడా నేను స్టవ్ని హైలోనే పెట్టుకుని చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు రైస్ కుక్ అయిందేమో చూద్దాము. మనం రెండు రకాల బియ్యం వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా చూసుకోవాలి. రైస్ ఉడికిందో లేదో చూసుకునేటప్పుడు ఒక్కడి కాకుండా ఇలా రెండు మూడు నొక్కైతే చూసుకోవాలండి. బాగా పొదునుగా కాకుండా బాగా మెత్తగా కాకుండా కుక్ చేసుకోవాలి. నాకు రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దానిపైన హోల్స్ ఉన్న గిన్నె పెట్టుకుని ఉడికించుకున్న రైస్ని అయితే వేసేసుకున్నాను. నేను హోల్స్ ఉన్న గిన్నె కింద పెట్టుకున్నాను కదా, దాంతో ఎప్పుడు దమ్ పెడతానండి. అందుకని ఆ రైస్ ఉడికించుకున్న వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలినదైతే పాడేసేసుకున్నాను. ఇంగోండి, బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఇలా దలసరిగా ఉన్న బనాలి అయితే పెట్టుకున్నానండి. దీంట్లోకి నేను బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా దీంట్లో నాలుగు పచ్చిమిర్చి అలాగే పక్కన పెట్టించుకున్న బిర్యానీ సరుకులు అయితే వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ఉల్లిపాయ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు అయితే ఈ టమాటా ప్యూరీని అయితే ఉడికించుకున్నానండి.
ఇప్పుడు చూడండి, మొత్తం టమాటా ప్యూరీ అనేది బాగా కుక్ అయిపోయింది. చూసారు కదా! ఇంకా ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను కారం వేసుకుంటున్నాను. ఒక టీ స్పూను, అలాగే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకున్నాను. బిర్యానీ మసాలా పొడి వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ నేను చికెన్ కలుపుకున్నప్పుడు టీ స్పూను, అలాగే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అంటే టీ స్పూన్నర బిర్యానీ మసాలా పొడి వేసుకున్నాను కదా, దీంట్లో ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెను, ఈ టమాటా ప్యూరీ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించుకుని తర్వాత ఉడికించుకున్న రైస్ని వేసేసుకుని దమ్ పెట్టేసుకోవచ్చండి. కానీ మా తమ్ముడికి కానీ నాకు కానీ గ్రేవీ ఎక్కువగా ఉంటే ఇష్టం అన్నమాట. అందుకని చెప్పేసి నేను రైస్ ఉడికించుకున్నాను కదా, ఆ రైస్ ఉడికించుకున్న వాటర్ని నేను కొద్దిగా ఉంచుకున్నానండి. ఆ వాటర్ని ఇప్పుడు దీంట్లో వేసుకున్నాను. గ్రేవీ ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోవద్దండి దీంట్లో వాటర్ అయితేని. వాటర్ వేసుకోకుండానే డైరెక్ట్ రైస్ వేసేసుకుని దమ్ పెట్టేసుకోవచ్చు. మాకు గ్రేవీ ఎక్కువగా ఉండాలి కాబట్టి మేమైతే గ్లా వాటర్ అయితే వేసుకున్నాము. అలాగే నేను టూ లేయర్స్లా వేసుకుందామని చెప్పేసి ఇక్కడ నేను సగం కర్రీ వరకు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. కొన్ని పీసెస్, అలాగే కొంచెం గ్రేవీ అయితే తీసేసుకున్నాను అనమాట. మీరు ఒక లేయరే వేసుకోవాలి అనుకుంటే కనుక మొత్తం ఇలా తీసుకోకుండా దాంట్లోనే ఉంచేసుకోండి కర్రీ అయితేనే. నేను సగం కర్రీని చూసారు కదా, ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాం కదండి, ఆ బ్రౌన్ ఆనియన్స్ అయితే కొద్దిగా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నెయ్యి వేసుకున్నట్లయితే కొంచెం దాహం ఎక్కువగా ఉంటుంది. ఇష్టం లేని వారు నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసుకుంటున్నాను. రైస్ కూడా మొత్తం వేయట్లేదండి, సగం రైస్ని మాత్రమే వేసుకుంటున్నాను. అంటే టూ లేయర్స్ వేస్తున్నాను కాబట్టి. అదే వన్ లేయర్ వేసుకున్నట్లయితే కింద కర్రీ మొత్తం ఉంచేసుకుని నేను చెప్పిన విధంగా వేసుకుని పైన మొత్తం రైస్ వేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు నేను సగం రైస్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అంటే నెయ్యి ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక గ్లాస్లోకి నేను కొద్దిగా వాటర్ వేసుకుని, అంటే ఒక గ్లాసు వాటర్ తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా పసుపు కలిపిన కలుపుకున్నానండి. ఆ వాటర్ వేసుకున్నాను. ఎందుకు పసుపు కలిపిన వాటర్ వేసుకున్నానంటే బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని వేసుకున్నాను. మీరు ఇష్టం లేకపోతే కనుక ఈ పసుపు కలిపిన వాటర్ అయితే వేసుకోవద్దు. కొద్దిగా బిర్యానీ మసాలా పౌడర్ వేసుకున్నానండి, అది కూడా చాలా తక్కువ వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను గిన్నెలోకి తీసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే వేసేసుకుని స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు కలిపిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వచ్చేసి గిన్నెలో వేసేసుకున్నాను.
ఈ పసుపు కలిపిన వాటర్ వేయటం వల్ల పసుపు స్మెల్ అనేది అస్సలు ఉండదండి. ఎందుకంటే నేను ఈ వాటర్లో కలపకుండా పసుపు అనేది రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో కలిపి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు ఇలానే వేస్తాను, ఫుడ్ కలర్ అయితే అస్సలు వేయనండి. ఇంకా తర్వాత నేను రైస్ వేసేసుకున్నాను. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా పౌడర్, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ అయితే ఇలా చల్లేసుకున్నాను. లేకుంటే చికెన్ మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిపైన పసుపు కలిపిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఈ వాటర్ వేయటం వల్ల నిజంగానండి ఏదో ఫుడ్ కలర్ వేసినట్టుగా భలే బిర్యానీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. పైన కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకున్నానండి, కింద కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట మధ్యలో వేసుకున్నప్పుడు. ఇంకా తర్వాత నేను మైదా పిండి ఏం పెట్టనండి, అంటే గాలిపోకుండా ఇలా కరెక్ట్గా సరిపోయే మూత పెట్టేసుకుంటాను. తర్వాత బరువుకి అలా అల్లం వెల్లుల్లి దంచుకునేది ఉంటుంది కదా, అది పెట్టేసుకుంటాను. ఫస్ట్ ఇలా దమ్ పెట్టుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి స్టవ్ని మీడియంలో పెట్టుకుని, అంటే మొత్తం వేసేసుకున్న తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఒక ఫోర్ మినిట్స్ అయితే ఉంచుకుంటాను. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని కరెక్ట్గా టెన్ మినిట్స్ కానీ ఎయిట్ మినిట్స్ కానీ ఉంచుకుంటాను. ఓకే, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలండి. ఇక్కడ చూడండి, chicken fry piece biryani ready అయిపోయింది. పసుపు కలిపిన వాటర్ వేయటం వల్ల చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ అయితేని. ఇంకోండి ఇంకా తమ్ముడు ఇంకా గౌతమ్ అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట, నేను బిర్యానీ ఎప్పుడు పెడతానని చెప్పేసి. ఇంకా అన్షుతల్ అయితే ఇటు సైడ్ ఉందండి, నేను వీడియో తీయలేదన్నమాట అన్షుతల్ని అయితేని. ఇంకా తమ్ముడికైతే ఫస్ట్ వడ్డించేస్తున్నాను అనమాట. ఎప్పుడు తమ్ముడు వచ్చినా కానీ చికెన్ దమ్ బిర్యానీ చేయనా, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేయనా అని చెప్పేసి అడిగి చేస్తానండి. నేను చేసిన బిర్యానీ అంటే తమ్ముడికి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా వచ్చింది అని అడిగితే తమ్ముడికి అయితే చాలా బాగా నచ్చిందంట. అలాగే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారండి, నచ్చిందని చెప్పేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. అంశు తల్లి పిలకలు చూడండి ఎలా ఊగుతున్నాయో. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ సెవెన్ అయిందండి. ఇంకా పిల్లలు నేను తమ్ముడు కలిసి అయితే బయటికి వెళ్తున్నాము. మేము ఫైవ్కే రెడీ అయ్యాము బయటికి వెళ్దామని చెప్పేసి. వర్షం పడుతుందని చెప్పేసి అయితే ఆగిపోయామన్నమాట. బయటకంటే ఏమీ లేదండి, అలా సరదాగా కాసేపు బయట తిప్పుతాడు, అలాగే ఎక్కడికైనా తీసుకువెళ్ళి ఏమైనా కొంటాడనమాట. మేము ఇప్పుడైతే కూకట్పల్లి కేపీహెచ్బీ రమ్య గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చాము. రమ్య గ్రౌండ్ గేటు పక్కనేనండి ఇలా ముంత మసాలా ఉంటుందన్నమాట. చిలుకూరు మేము వెళ్ళినప్పుడు తమ్ముడు మా ఇంటికి వచ్చాడనమాట. అప్పుడు ఇక్కడికి వచ్చి మేము ముంత మసాలా అయితే తిన్నామండి. తమ్ముడంట ఎప్పుడు మా ఇంటికి వచ్చినా ఇక్కడికి వచ్చి ముంత మసాలా తింటాడంట, చాలా ఇష్టం అంట, ఇక్కడ చాలా బాగుంటుందని చెప్పాడమాట. అప్పుడు నేను టేస్ట్ చేశానండి. చిలుకూరు వెళ్ళినప్పుడు వచ్చామని చెప్పాను కదా, అప్పుడు టేస్ట్ చేశాను. చాలా బాగుంది ముంత మసాలా అయితేనే ఇక్కడ. అంటే చాలా చోట్ల ఉంటుంది కానీ ముంత మసాలా ఒక్కొక్క చోట బాగోదు కదా, ఇక్కడైతే చాలా బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ముంత మసాలా తీసుకోలేదండి, అంటే ఇంకా ఏదైనా ట్రై చేయాలి కదా, అందుకని ఎగ్ మసాలా ఏదో చెప్పాడండి తమ్ముడైతే, కరెక్ట్గా గుర్తులేదు, అదైతే తీసుకున్నాడనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఇది కూడా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకోండి రమ్య గ్రౌండ్ గేట్ పక్కనే ఉంటుంది శ్రీ కీర్తి బందరు ముంత మసాలా అని చెప్పేసి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో అయితే తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది అక్కడ ముంత మసాలా అయితేని. ఇంకా ఆ గేటు పక్కన అవతల సైడ్ని ముంత మసాలా ఉందండి, ఇవతల సైడ్ వచ్చేసి ఇలా మంచూరియా షాప్ అయితే ఉందన్నమాట. ఇంకా గౌతమ్ అయితే ఈ మంచూరియా కావాలని చెప్పేసి అడిగాడని ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఇంకోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే ముంత మసాలా అన్నమాట. ఓకే, యువతల సైడు ఇంకోండి ఈ గేట్ పక్కన యువతల సైడ్ వచ్చేసి ఇది మంచూరియా అన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము మంచూరియా తీసుకుంటున్నాము. సింగిల్ వచ్చేసి థర్టీ రూపీస్ అంట, ప్లేట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట. ఫస్ట్ అయితే మేము ఫార్టీ రూపీస్ది ఒకటైతే ఇమ్మని చెప్పేసి అడిగామండి. అసలు టేస్ట్ చేసిన తర్వాత అప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు, నేను, తమ్ముడు అందరం కలిపి ఒక ప్లేట్ తీసుకున్నాం కదా, టేస్ట్ చేసామండి. ఇంకోండి అందుకనే నాలుగు అయితే టూత్ పిక్స్ అయితే వేశారన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. బాగా స్పైసీ ఉన్నా కానీ పిల్లలు తినరు కదా, స్పైసీ లేకుండా కరెక్ట్గా సరిపోయి చాలా బాగుందండి. ఇంకా ఇది మేము టేస్ట్ చేసి తర్వాత ఇంకొక త్రీ ప్లేట్స్ అయితే చెప్పామన్నమాట. అంత బాగుంది ఈ మంచూరియా అయితేని. ఇంకా మేము ఈ మంచూరియా తినేసిన తర్వాత అప్పుడు ఈ మంచూరియా ఎదురుగానే సోడా షాప్ అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి మేము సోడాలు అయితే తాగామన్నమాట. అక్కడ వీడియో తీయటం అయితే మర్చిపోయానండి. అక్కడ మేము స్ట్రాబెర్రీ సోడా తాగామండి. అస్సలు బాగాలేదన్నమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే అస్సలు ట్రై చేయొద్దు. తర్వాత వచ్చేసి మేము నార్మల్ ఏంటది స్వీట్ లెమన్ సోడా అయితే తాగాము, అదైతే బాగుందండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేయండి. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.